చాలామంది ఇప్పుడు ఏదైతే ఈ హార్ట్ ఇష్యూస్లో ఈ హార్ట్ ఇష్యూస్ రాకుండా ఉండాలి, లేకపోతే ఉన్న బ్లాక్లు క్లియర్ చేసుకోవాలంటే ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే మనకి ఒకవేళ మీకున్న సాఫ్ట్ ప్లాక్ అయితే, సాఫ్ట్ అయితే అక్కడ ఓన్లీ ఏంటంటే కొలెస్ట్రాల్తో ఏర్పడుతుంది. జనరల్గా యంగేజ్ పీపుల్లో యంగేజ్ పీపుల్లో ఎవరికైనా బ్లాక్స్ ఉన్నాయంటే మోస్ట్లీ they are, ఒకవేళ అప్పటి వరకు స్టాటిన్ వాడకపోయి ఉంటాయి, అవి ఖచ్చితంగా సాఫ్ట్ ప్లాక్ అయి ఉండదు. సాఫ్ట్ ప్లాక్ని మనం hdl పెంచుకోవడం ద్వారా క్లియర్ చేసుకోవచ్చు. hdl పెంచుకోవడం ఎలా సార్ అని అడగచ్చు. hdl పెంచుకోవాలంటే సింపుల్ అండి. కొబ్బరి నూనె మనకి డైలీ కొబ్బరి నూనె డైలీ ఒక థర్టీ ఎంఎల్ తాగటం ద్వారా, థర్టీ ఎంఎల్ అంటే థర్టీ ఎంఎల్ ఒకేసారి తాగేయకండి, ten M L each ten M L each three times daily తీసుకుంటే మీకు hdl అలా పెరుగుతుంది. ఆవకాడో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ చాలా చాలా చెప్తారు, కానీ అంత ఎఫర్డబిలిటీ మన మిడిల్ క్లాస్కి ఉండదు ఆవకాడోలు కొనుక్కొని తినే అంత. బెస్ట్ అవైలబుల్ ఉన్న ఎకనామికల్ మనకి ఏదైనా ఉంది అంటే కోకోనట్ ఆయిల్ థర్టీ ఎంఎల్. జనరల్గా ఏంటంటే కార్డియాలజిస్టులు ఈ మనకి కొబ్బరి నూనె సాచురేటెడ్ ఫ్యాటు సాచురేటెడ్ ఫ్యాట్ కాబట్టి వద్దు అని చెప్తారు. As per the American Heart Association and different F D A కానీ ఏవి చెప్పినా కూడా వాళ్ళ గైడ్ లైన్స్లో కూడా ten plus ten percent of your calories saturated fat ఉండొచ్చు, అలౌబుల్ లిమిట్ అది. టెన్ పర్సెంట్ అంటే మీకు రెండు వేల క్యాలరీలు అనుకోండి, రెండు వేల క్యాలరీలు టెన్ పర్సెంట్ అంటే two hundred calories, two hundred calories అంటే నైన్ క్యాలరీస్ వస్తుంది ఫ్యాట్కి. నైన్ క్యాలరీస్ అంటే మీకు almost twenty grams is allowed. So at least allowable లిమిట్లో ఉన్నటువంటి ట్వంటీ గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ మీరు లాంగ్ టర్మ్లో తీసుకోవడం ద్వారా మీకు hdl బాగా ఇంప్రూవ్ అవుతుంది. విత్ ఇన్ the లిమిట్లోనే మీరు సాచురేట్ ఫ్యాట్ ఉంటారు. So this is the best అనమాట. అది మీకు hdl పెంచుకోవడం ద్వారా మీకు ఎల్డిఎల్ ఏదైతే మనకి ఆల్రెడీ ఎండోథీలియం మీద పేర్కొని ఉందో అది క్లియర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. బట్ క్యాల్సిఫై అయిపోతే మటుకు hdl పెంచుకున్నా కూడా క్యాల్సిఫై అయిపోయింది మటుకు కరగదు. ఓన్లీ సాఫ్ట్ ప్లాకోస్ మటుకు ఈ ద్వారా పెరుగుతాయి. వన్స్ మీరు స్టాటిన్ వాడుతూ ఉన్నారు అంటే ఎజ్యూమ్ that మీకు ఆల్రెడీ విటమిన్ కే సింథసిస్ తగ్గిపోయింది కాబట్టి మీకు ఖచ్చితంగా అది క్యాల్సిఫై అయిపోయి ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళు జస్ట్ hdl హై మెయింటైన్ చేసి ఫర్దర్గా మళ్ళీ కొత్త బ్లాక్ పెరగకుండా ఉండడానికి మీకు ఉపయోగపడుతుంది, కానీ ఉన్న బ్లాకు క్లియర్ అవ్వకపోవచ్చు. Okay, thank you.